హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు మాకు దగ్గరలో ఉన్న బాపుఘాట్ సంగం టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ ప్రతి ముక్కోటి ఏకాదశి చాలా బాగా అందంగా అలంకరిస్తారండి. ఈసారైతే డిఫరెంట్గా అన్ని జ్యోతిర్లింగాలు అలాగే శక్తిపీఠాలు కూడా పెట్టారండి. ఎంత వైబ్ వచ్చిందంటే మనం నిజంగానే అక్కడ జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళి మనం దేవుణ్ణి చూస్తున్నట్టే అనిపించిందండి. పైన jyothirlingam పేరు, అలాగే అది ఏ రాష్ట్రంలో ఉంది, అక్కడ ఎలాగైతే మనకి దేవుడి ప్రతిమ ఉంటుందో అదే విధంగా పెట్టి అదే విధంగా మనకి పూజలు చేసి చేసినట్టు అలాగే దేవుణ్ణి మంచిగా అలంకరించేసి పువ్వులు పండ్లు పెట్టేసి చాలా బాగా అయితే చేశారండి. మాకైతే చాలా దర్శనం అయితే చాలా బాగా జరిగింది అనిపించిందండి. ఎందుకంటే ఇంతటి మహాభాగ్యం ఎవరికి కలుగుతుందండి చెప్పండి. ఎన్ని జ్యోతిర్లింగాలని మనం ఒకే రోజు, అది కూడా ముక్కోటి ఏకాదశి రోజు చూడడం అంటే మన జన్మ ధన్యమైనట్టే కదండి. అయితే మీకు కూడా పుణ్యం రావాలి కదండి మాతో పాటు. అందుకే మీరు కూడా చూస్తే చాలండి, మీ జన్మ కూడా ధన్యమవుతుంది. అందుకే మీకోసం అని చెప్పి నేనైతే వీడియో తీసానండి. చూడండి, ఇక్కడైతే అన్ని జ్యోతిర్లింగాలు అనేవి అవి ఎక్కడెక్కడ ప్లేస్లో ఉన్నాయో కూడా మనకి మెన్షన్ చేస్తూ చాలా బాగా అయితే పెట్టారండి. చూడండి, త్రయంబేశ్వర jyothirlingam, భీమశంకర్ jyothirlingam, కేదార్నాథ్ ఉత్తరాఖండ్లో ఉంటుంది కదా, అన్నీ కవర్ అయ్యాయి చూడండి. తర్వాత శక్తిపీఠాలు అనేవి స్టార్ట్ అయ్యాయండి. ఫస్ట్ అయితే శాంకరీదేవి అమ్మవారు శ్రీలంకలో ఉంటారు కదా, ఆ అమ్మవారిని పెట్టారండి. నెక్స్ట్ కంచి కామాక్షి అమ్మవారు తమిళనాడులో ఉంటారు కదా. తర్వాత వచ్చేసి చూడండి, శృంఖలాదేవి అమ్మవారు కలకత్తాలో ఉంటారు వీరు. తర్వాత చాముండేశ్వరి దేవి అమ్మవారు కర్ణాటకలో ఉంటారు. జోగులాంబాదేవి అమ్మవారు ఆంధ్రప్రదేశ్లో అలంపూర్లో ఉంటారు కదా, ఆ అమ్మవారు. నెక్స్ట్ భ్రమరాంబికాదేవి అమ్మవారు శ్రీశైలంలో ఉంటారు కదా. నెక్స్ట్ మహాలక్ష్మీదేవి అమ్మవారు మహారాష్ట్రలో ఉంటారండి. ఏకవీరికాదేవి అమ్మవారు మహారాష్ట్రలోనే ఉంటారండి. మహంకాళీదేవి అమ్మవారు మధ్యప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పురుహూతికాదేవి అమ్మవారు, అలాగే మాణిక్యాంబాదేవి అమ్మవారు, కామరూపిణి దేవి అమ్మవారు అస్సాంలో ఉంటారు. మాధవేశ్వరి దేవి అమ్మవారు ఉత్తరప్రదేశ్లో, వైష్ణవిదేవి అమ్మవారు హిమాచల్ ప్రదేశ్, మంగళగౌరి దేవి అమ్మవారు బీహార్లో, విశాలాక్షిణి దేవి అమ్మవారు ఉత్తరప్రదేశ్లో, సరస్వతీదేవి అమ్మవారు కాశ్మీర్. ఇలా అష్టాదశ శక్తిపీఠాలని మనకి చాలా బాగా చూపించారండి. ఉత్తర ద్వార దర్శనం అయితే అయిందండి. మీరు కూడా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. Thank you for watching.